ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఇరుకు మార్గంలో నడిచేవారు ఎప్పుడు దేవుడు లేక దేవుని కార్యాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. నీటి మీద నూనె చుక్క వేస్తే ఎలా ఇముడ్చుకోదో వీరు లోక విషయాలకు దూరంగా ఉంటారు. ప్రతి పరిస్థితిలో ఎవరో ఒకరు ద్వేషించేవారు వీరి ప్రక్కనే ఉంటారు. ఈ జీవితాలు ఒంటరి జీవితాలు. వీరు లోకంలో ప్రత్యేకంగా ఉంటారు. అన్ని విషయాలకు దేవుని చిత్త ప్రకారం జీవించడానికి ప్రయత్నిస్తారు. వారు దేవుని కోసం ఫలిస్తూ ఉంటారు, రాజీ పడరు. లోకం ఏమనుకున్నా వారికి అవ అనవసరం. ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమును నడుస్తున్నామా లేదా అన్నదే వారి దృఢత్వం. మరియ లోకం, భోజనం, డబ్బు, స్వార్థం, అలంకరణ కంటే ఎక్కువగా యేసును, వాక్యాన్ని ప్రేమించింది. ఆ కుటుంబంలో మరియ ఉంది కాబట్టి లాజరు మృతులలో నుండి వెలుపలికి వచ్చాడు. మరియ కూడా మార్తా అయితే లాజరు మృతుల్లోనే ఉండేవాడు, బ్రతికేవాడు కాదు. మరియను బట్టి ప్రభు యొక్క మహిమ వెల్లడి అయింది. అనేకులు దేవుని యందు విశ్వాసముంచుతారు. మరియలా అనేకులకు ప్రభావితం చేయగలరు. మరియ ఏడిస్తే అందరూ ఏడిచారు, ప్రభువు కూడా ఏడిచారు. మన కుటుంబంలో అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారు రక్షింపబడి జీవంలోనికి రావాలంటే ముందు మనం సమస్త సమస్తం సృజించిన మరియముల మరియలాగా మారాలి. మనం సమస్తం త్యాజించిన మరి మరియులాగా మారాలి సుమా. లోకం, పాపం, శాపం, ధనమోహం, మోసం నుండి విడుదల పొంది ఇహలోక బంధాలకు రెండవ స్థానమిచ్చి దేవునికి ప్రద ప్రథమ స్థానమిస్తూ ఆయన మాటలకు లోబడి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, బలవంత బలవంతోనూ యథార్థమైన భక్తి చేస్తూ ఎటువంటి వేషధారణ లేకుండా తమ కుటుంబీకులు పొరుగువారితో ప్రేమ సమాధానములతో బ్రతికేవారే వాక్య ప్రకారం ఆరాధనకు అర్హులు. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.